ಕಾಮ ಪೂಜಿತ ಶೃಂಗಾರಸ ಸಂಪೂರ್ಣರೋಢ್ಯಾ ಬಿಂದುಮಂಡಗಕ್ರಮಾಧ್ಯಾಹಸ್ಯತರ್ಪಣತರ್ಪಿ ಸದ್ಯ ಪ್ರಶ್ವಸಾಕ್ಷಿಣಿ ಸಾಕ್ಷಿವರ್ಜಿ ಷಡಂಗದೇವತುಕ್ತುಣ್ಯ ಪರಿಪೂಜಿ అన్సూయ లోపలికి రా అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ అనుసూయా ఇలా మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్ని పరీక్ష నీ సాయం లేకపోతే నేను ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన ఆ గుడి గంటలు నా ఒక్కడికే నేను చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయస్సు అడవి కాచిన వెన్నెళ్ళు చేస్తున్నాను మనం అందరిలాంటి వాళ్ళు ఇంకా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే పిలిచాను ీతి నగవానరం సుతేం సమరస్పిత పుత్రా సమానరక్షా అవతేవంతే స్వానవతి ఓంగువరమతి ఓం గోవనవతి అనసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుందమ్మా అలాగే మా అత్తగారి నడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమ పాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా నాంతటా నేను ఎలా కలుగు చేసుకోవడం అప్పికొండ స్వామి కానీ అమ్మవారు కానీ చెప్పేదాకా నేను ఏదీ చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమలేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మా వారి బ్రతికంతా అమ్మవారి సేవకే మీదు కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నా లింగాయ్యతో చెప్పాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అక్కుపక్షి వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెర్రగా ఉందా కన్నెర్రా కాదు కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్తా నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాని మొగుడు చిత్తవంతా చేశావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నావా దేవాంత కురాలు చిత్రాన్ని అది మొగుడు చోటున ఎన్ని ఆటలైనా ఆడుతుంది ఈ నోటికి వచ్చిందిచ్చలేదు ఈ ఇంటి కోడలి పట్టుకుని అంత మాట అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వాడు ఎన్ని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా కడుపు కారకులు ఎవరో ఏం తో చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచలు ఉన్న పాపానికి ఆ పిల్లకి అంత అంతటి అపవాదం అంత కడతావాసాలే నీ ముఖం తొందర పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల చేతి కనిపిస్తాను చుక్కలు తీసుకుంటాను విశ్వాస కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళనివి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు రా పైకి వెళ్ళాలి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరికి కొట్టాలి పీనుక どうぞ。<music> <music> తొలగించే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవమూర్తి శ్రీరవమూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవుడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పా పాపముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెత్తోక్షణ్యంగా కర్మ సంరక్షణలో దాక్షణ్యానికి తావలేదు ఆ కడుపులో ఉన్న నీ పాపవు నిర్మూలన కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను నిద్రపోతున్నావా నిద్రపోతున్నావాచుమని ఇచ్చాను ఆ వేరు పట్రా మండలంతూ నేడుపట్ర सर्वयंत्रात्मक सर्वमंत्रात्मक सर्वमुद्रात्मिके सर्वशक्त्यात्मक सर्ववर्णात्मिके सर्वे जगन्मात्र भूजगन्मात्र पाई मं पाई मं पाई मं देवी नमो देवी तुभ्यम नमो తీర్థంతో దేవిడిని దివించడానికి వచ్చాను అమ్మవారు ఆదేశించారు అప్పికొండ స్వామి ఆశీర్వదించారు నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్థలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్థం పుచ్చుకోమ్మా అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా అమ్మాని ఎందుకు పిలుస్తారు సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక ఉద్యాన ఆగమ ఉపనిషత్ ఉద్యానూ ఆర్విభావేత్ గౌరీం తీర్థం పుచ్చుకో ఆయన కళ్లకు తీర్థం ఎందుకు రాశారు జగదన్ కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు క్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను తీర్థం ఇవ్వండి మహత మరక తస్యా మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షే కళ్యాణి

అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నువ్వెలా నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకు నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు నాకా యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా అనుకున్నావా కాగల కాయం గంధర్వుల చేత చేయించాను పో